Friends, welcome to our channel Maata Muchata. Bigg Boss fame Siri Hanumanth గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈమె వరుసగా వెబ్ సిరీస్లు, సినిమాలు చేస్తూ బాగా బిజీగా ఉంటుంది. షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్న సమయంలోనే ఈ అమ్మడుకు బిగ్ బాస్ రియాలిటీ షోలో అవకాశం దక్కింది. ఈ షోతో ఈ అమ్మడు దశనే తిరిగిపోయిందనే చెప్పాలి. బిగ్ బాస్ షోలో క్రేజ్ సంపాదించుకున్న Siri Hanumanth ఆ తర్వాత కొన్ని సినిమాలో నటించింది. ప్రస్తుతం ఈ అమ్మడు జబర్దస్త్ కామెడీ షోకి యాంకర్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా Bigg Boss fame Siri Hanumanth birthday party చాలా గ్రాండ్గా జరిగింది. ఓ రిసార్ట్లో తన బాయ్ ఫ్రెండ్ శ్రీహాన్ సహా క్లోజ్ ఫ్రెండ్స్ మధ్య తన పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఈ పార్టీలో బేబీ సినిమా డైరెక్టర్ రాజేష్ కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలో శ్రీహాన్ సోషల్ మీడియాలో షేర్ చేయగా ఇప్పుడు అవి వైరల్ అవుతున్నాయి. Siri Hanumanth బర్త్డే పార్టీకి సంబంధించిన ఫోటోలపై మీరు కూడా ఒక లుక్ వేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.